ఐశ్వర్యతాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధిత్యర్థం నిస్సంతాన శుభఫలవాభివృద్ధ్యర్థం సమస్త సన్మంగళావ్యాప్త్యర్థం విశేషతః స్వామి దేవత సంపూర్ణ శీఘ్రమేవ రాజాజ్ఞసిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి సంపూర్ణ ప్రసాదేన ఫలసిద్ధి ద్వారా ఆయుష్యతాభివృద్ధ్యర్థం పూజాకాలః షోడశోపచార సాయంకాల అర్చన నామావళి పత్ర పుష్ప పూజాంచ కర్మ కరిష్యే. ఓం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామినే నమః. ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మికాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి ముక్తికాప్రదాయ నమః. ఓం పరవిద్యాపరీహరాయ నమః. ఓం పరదోక్ష వినాశకాయ నమః. ఓం భీమాతీర్థహాయ కృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకధారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమోదత్తాయ నమః. ఓం సర్వమంత్రాత్మికాయ నమః. ఓం సర్వయంత్రాత్మికాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వ పరబ్రహ్మణే నమః. నామావళి పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ధూపమాఘ్రాపయామి. స్థాపిత పురుషస్థ ప్రత్యక్ష దీపం దర్శయామి. ప్రోక్షాయదాపాదః. యథాపాదః ఓం భూర్భువః స్వః. ఇదం నారికేల కదలీఫలాని నివేదనార్థం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. సర్వోపచార పూజాం కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. సంసృష్టం ధనముభయం. సమర్పయామి. జై రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, పార్వతీపతే హర హర మహాదేవ శంకర హర. నమస్కారాలు సమర్పయామి. రామచంద్ర స్వామినే నమః. ప్రసాద.
ఇట్లా వచ్చేయండి. ఇక చలో చలో చలో, బిర్కి నికాల్తే.
हमारा 100 को 200% वोट हमारा।
ఫోన్ గల్లబెండమ్మా. అక్క, కొద్దిగా వెనకాల ఉండండి అక్క.
నమ్మక్క కొంచెం
కొద్దిగా వెనకాల ఉండండి.
అప్ప కొంచెం వెనక్కి. సరిపోతుంది.
చూడలేదు మీకే.
రాకా.
అక్క,
పెడతారులే, మళ్ళీ షేర్ చేస్తాం.
కొద్ది గ్రూప్ అని నిలబెట్టండి.
ఈరోజు కదిరికి సంబంధించినటువంటి 35వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కె రామాంజనేయులు అనే వ్యక్తి, ఆయన కరడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేశాడు.
రామాంజనేయులు. అట్లా పోమ్మా.
ఈరోజు చంద్రబాబు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు,
నువ్వు ఇట్లే ఉండుకా.
మన మాజీ నాయీబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూపర్ 6 ప్రోగ్రాంలకు ఆకర్షితులై, అదేవిధంగా నేను ఉన్నాను, నేను విన్నాను అనే పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా 20 ఏళ్లుగా నిలిచినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు కదిరి నియోజకవర్గంలో కందికుంట నాయకత్వం అవసరమని నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో గౌరవనీయులు ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి సతీమణి శ్రీమతి యశోదమ్మ గారి చేతుల మీదుగా పార్టీ కండువా కప్పుకొని ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు మేము ఆర్థిక శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం.
నమస్కారం అమ్మా.
సైకిల్ సైకిల్
చిన్న వాళ్ళకి ఇచ్చేసి వచ్చే ఇక్కడ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చి.
పిలుచు రంగారెడ్డి, పిలుచు. రా, రా, రంగారెడ్డి.
ఖచ్చితంగా నేను కూడా మారిపోయినా.
మళ్ళీ బైక్ లేట్ వస్తుంది.
ఇక్కడ వచ్చి రానా మళ్ళా
తిరిగి రావాల్సింది.
వీటికి వస్తానే పెట్టండి.
నువ్వు రాజేంద్ర ముందర రెండు తిప్పండి, మిగతా అందరూ ఎన్నుకున్నాడు.
నా ఇడే అట్లే ఉన్నా.
కానీమ్మా తొందరగా. ప్రవీణ అమ్మక్క రామ్మా తొందరగా. బాబు
ఫొటోస్ పడతాం, వీడియోస్ పడతాం.
రండి. రండి.
ఈ రోజున ఎలక్షన్లో భాగంగా 35వ వార్డు ఇన్ఛార్జ్ అయిన జయశంకర్ అలాగే రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో కందికుంట వెంకటప్రసాద్ అన్న గెలుపు కోసము ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా శ్రీ కందికుంట యశోదమ్మ గారు ప్రచారంలో పాల్గొనడం జరిగినది. ఆమెతో పాటు టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు ఉత్సాహంతో కోలాహలంగా వాడ వాడ, డోరు డోరున, ఇంటి ఇంటికి, గడప గడపకు పోయి ఓటు అర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా వీళ్ళు ఏ రకంగా ఎంత ఉత్సాహంగా వీళ్ళు పోతున్నారు, అదే మాదిరిగా వాళ్ళు కూడా అదే ఉత్సాహంగా మమ్మల్ని వాళ్ళు మాకు స్వాగతం పలుకుతూ మేము ఇచ్చే సూపర్ 6 పథకాల గురించి వాళ్ళు వివరిస్తూ ఆ సూపర్ 6 ప్రజలకు తీసుకుపోవడంలో ప్రతి కార్యకర్త వంతు సాయం చేసుకుంటూ ఈ రోజున ప్రచారం ప్రారంభించడం జరిగినది. వీటిని ఎంతమందికి అంతమంది చేర్చడంలో మనం చేర్చగలిగితే అది మనకు మంచిదవుతుంది. అదేవిధంగా ఈ రోజున వైసీపీ వాళ్ళు మైనార్టీల గురించి చాలా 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 ప్రజలకు విస్మయం చేసే పరిస్థితులు వచ్చేసినారు. ఒక మబ్బుల క్యాండిడేటే మనిషి అబద్ధాలు మాట్లాడినాడు తీరినాడంటే వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళ గెలుపు మీద వాళ్ళకి ఎంత భయం ఉండేదని. నిజంగా వాళ్ళే కానీ కరెక్ట్గా ఎలక్షన్ చేసి మేము గెలుస్తామని వాళ్ళ ఆలోచన అయితే ఇలాంటి పనిమాల ప్రచారం చేసుకోలేరు. ఎన్ఆర్సీ దీని గురించి మాట్లాడుతున్నాడు ఆయన, దానికి ఫస్ట్ మద్దతు ఇచ్చినది వాళ్ళే అనేది వాళ్ళకి తెలియకుండా పోతా ఉంది. వీళ్ళు చేస్తున్న ఈ ప్రచారంలో ఎవరు కూడా నమ్మరు. అంత హీనమైన పరిస్థితిలో కదిరి ప్రాంత ప్రజలు ఎవరు లేరు. అందులో మైనార్టీ ముఖ్యంగా, అతి ముఖ్యంగా మైనార్టీలు వచ్చి ఇలాంటి అపోహలు నమ్మరని చెప్పేసి వీళ్ళు తెలియజేసుకుంటున్నారు. ఇకపైనైనా కానీ ఎలక్షన్ మాదిరి చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఎలక్షన్ మాదిరి చేసి ప్రజలకు మీరు చేసే మేలు, మీరు చేసిన అభివృద్ధి ఏమైనా మీకు చేతనైతే మీ దగ్గర ఏమైనా ఉంటే ఆధారాలతో దగ్గర తీసుకుపోయి ఓట్లు అడగడాలి. కానీ కులాలకి మతాలకి చిచ్చు పెట్టి ఓట్లు అడగడం అనేది అది నీచమైన బుద్ధి, నీచమైన ఆలోచన. ఇలాంటి మానుకోవాలని చెప్పి వైసీపీ వాళ్ళకి నేను హెచ్చరిస్తాను.